శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రవానిపల్లి గ్రామం నాగూరివారిపల్లిలో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో 20-9-2025 శనివారం రాత్రి గురువు కలిబండ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు శివనామ హరినామ సంకీర్తన ఆలపించారు. ఈ సందర్భంగా మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి గిరిజన విభాగం బల్లాపురం వానపల్లి డప్పు చంటి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత స్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారుల లీడర్ సాంబశివారెడ్డి, కళావతి తదితరులు పాల్గొన్నారు. శివార్త విలేకరి బత్తినగారిపల్లి కుమారనాయుడు.
గురువారి పాదపద్మములకు, భజనించిన పుణ్యమూర్తులకు, కార్యకర్తలకు ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓ శుక్లాంబరధరం విష్ణుం
శుక్లాంబరధరం విష్ణు
శశివర్ణం చతుర్భుజం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే
ప్రసన్నవదనం ధ్యాయే
సర్వవిఘ్నోపశాంతయే.
సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అనేకదంతం భక్తానాం ఏకదపాస్మహే ఏకదంత ఉపాస్మహే.
ఏకదంతం ఉపాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ఏడుగుండలవాడ వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద గోవింద.
ఒట్టి కాసులవాడ వైకుంఠవాస గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద.
వైకుంఠవాస గోవింద గోవింద. అనాథరక్షక గోవింద గోవింద.
ఓం హర హర మహాదేవ శంకర.
మహాదేవ శంభో శంకర.
లంబోదరుడవు గణపయ్యా, నీవు షణ్ముఖ సోదర, నీవు గణపమ్మ పీఠవు, నీవు దేవులకు దేవుడవు, శివ శివమూర్తి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ.
ఆ బ్రాహ్మణులు నిన్నే కొలువా, ఆ బ్రాహ్మణులు నిన్నే కొలువా, ఆ బ్రాహ్మణులు నిన్నే కొలువా గణనాథ, బ్రహ్మదేవుడందురయ్య గణనాథ. ఆ కొంటివారు నిన్నే కొలువా, ఆ కొంటివారు నిన్నే కొలువా, ఆ కొంటివారు నిన్నే కొలువా గణనాథ, కోటి లాభమందురయ్య గణనాథ. ఆ వడ్డీవారు నిన్నే కొలువా, ఆ వడ్డీవారు నిన్నే కొలువా, ఆ వడ్డీవారు నిన్నే కొలువా గణనాథ, దొడ్డ దేవుడందురయ్య గణనాథ. ఆ చాకలి వారు నిన్నే కొలువా, ఆ చాకలి వారు నిన్నే కొలువా, ఆ చాకలి వారు నిన్నే కొలువా గణనాథ, చల్లని దేవుడందురయ్య గణనాథ. ఆ గొల్లవారు నిన్నే కొలువా, ఆ గొల్లవారు, ఆ గొల్లవారు నిన్నే కొలువా గణనాథ.